Ravi, hi.
ఏంటి చెప్పు.
ఏం చేస్తున్నారు డైరెక్టర్ గారు?
సీన్ రాసుకుంటున్నాను, Love scenes రాసుకుంటున్నాను.
ఏం scene sir? సార్, లవ్ సీన్స్ కిటికీలు మూసుకుంటే రావు సార్, తెరిస్తే వస్తాయి. ఒకసారి కిందకు వస్తారా? మీతో మాట్లాడాలి.
Non dire no, che ti conosco e lo so cosa pensi. Non dirmi no.
Os tempos vão, foram-se os tempos e agora te calas. Tu já
Dinner అయిందా?
అయింది కానీ ఒక కథ చెప్తాను, ఎలా ఉందో చెప్పు.
అస్తమాను కథలేనా? రా సాంగ్ విందా. రవి, నీ ముందు గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
ఏదో నాటకాలు వద్దే, గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా అడుగు, ఎక్స్ట్రాలు వద్దే, అలాంటివి ఏమీ లేవు. అంటే నాకు కూడా తిరగాలనుకుంటున్నాను అనుకో, ఎందుకో కుదరక ఐడియా ఖాళీగా వదిలేశాను.
వీడు ఫ్రెష్ తెలియడం లేదు, డమ్మో తెలియడం లేదు.
ఏంటన్నావు?
నో నో, నువ్వు లవ్ సీన్స్ కూడా రాస్తావా?
ఎందురాను?
అంటే హీరో హీరోయిన్లు ముద్దులు పెట్టుకోవడం ఉంటాయా?
ఎందుకుండవే
అబ్బో, నువ్వు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నావు. నీ హీరో హీరోయిన్లు చివరికి కలుస్తారా?
అంటే అప్పుడే క్లైమాక్స్లో కలుస్తారు.
అప్పుడే కలుస్తారు. ముందు పీకిందైతే ఏం లేదన్నమాట.
నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావా? ఇందాకటి నుంచి ఏదో ఏం చేయట్లేదనే కానీ ఫీలింగు. నాకు కూడా నిన్ను కొరికి తినేయాలని ఉంది, కానీ ఎందుకో కొన్ని విషయాలు నన్ను ఆపుతున్నాయి. కొన్ని విషయాల్లో నువ్వు ఓపెన్ అవ్వవు, కొన్ని విషయాల్లో నేను ఓపెన్ అవ్వను. ట్రస్ట్ మీ, ఏదో ఒక రోజు ఈ ఆటో కదిలి ఊగిపోయే రోజు వస్తుంది.
రవి,
చూడు, చూస్తావుగా.
ఏ రవి, నీ బర్త్డే ఎప్పుడు?
ఎప్పుడు పుడితే ఎందుకు కానీ ఏ?
నాది రేపే అని చెప్తామని టాపిక్ తెచ్చా.
ఓహో,
ఇంకో టూ అవర్స్ సంధ్య మళ్ళీ పుట్టేస్తుంది.
ఇంకా
రేపు నీకు షూటింగ్ లేదా?
లేదు, మా ఇడ్లీ గాడికి మూలశంక ఆపరేషన్ అయింది. ఏ
ఏం లేదు, జస్ట్.
ఏంటి సంజయ్ ఉందనుకున్నావా?
ఎందుకనుక అయిపోడు మాదే.
ఐ బోర్డులన్నీ తెల్లగానే ఉంటాయి. నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టే. ఇప్పుడు దాకా ఉండి ఇప్పుడే వెళ్ళిపోయింది. కానీ మా మధ్య ఏం లేదు. నువ్వు ఇంటికి వెళ్ళి శారీస్లో కొట్టేయాల్సిన అవసరం లేదు. ఇదిగో కొట్టకే హీరో ఎంటర్ అయిపోతాడు. ఇది మీదే, ఇంటికి వెళ్ళి మీ మరదలకి ఇచ్చేయి. ఇదిగో బ్రదరు, దానికి మంచి కవరింగ్ వేయించు.
దీనికి కదరా నీ కేసు కవరింగ్.
టైం అయిపోతుంది, ఇంకా ఫోన్ రావట్లేదేంటి? అయ్యో అయ్యో, వీడికి విష్ చేసే అలవాటు ఉందా లేదా?
సంధ్య, సంధ్య, రా రా రా, హారతి తీసుకో. ఇవాళ నీకేమేం కావాలో చెప్పు, అన్నీ వండి పెడతాను.
ఎందుకులే అక్క.
బంగారం బంగారం, నీకోసం అన్న వచ్చాడు.
ఏ అన్నా?
అదే ఏదన్నే
నా చెల్లి కోసం వాడెందుకు వచ్చాడు?
నీ చెల్లి మీద మోజుపడి హ్యాపీ బర్త్డే చెప్పడానికి వచ్చాడే. ఏమన్నా రాస్తాడేమో నీ చెల్లికి, ఇంకా ఇష్టపడితే ఉంచుకుంటాడేమో, మనకేం తెలుసు.
ఛీ, నువ్వు అసలు మనిషివా పశువా?
చెప్పేది వినవే, ఏ స్థలమో కబ్జా చేసి మీ చెల్లికి రాయిస్తాడేమో, ఎవరికేం తెలుసు.
నేను రాను బావా. అక్కనెందుకు కొడతావు?
ఇవాళ దీని పుట్టినరోజు కాదు కదా, కొట్టినా పర్లేదు.
నేను వస్తాను బావా.
దా దా మంచిదాను కదా, నన్ను నమ్మవే. నేను నీకు బావని బ్రోకర్ని కూడా. ఏం చేసినా మన మంచికే కదా. నువ్వు పైన ఉండవే, మళ్ళీ అలా కనపడితే అదో ప్రాబ్లం. చూసావా నీ ఫ్యాన్స్. భయపడకు బంగారం, కూర్చో
కట్ చేయి.
తిను, ఫస్ట్ టైం ఏదైనా కేక్ పెడుతున్నాడు.
తిని బంగారం. నువ్వంటే ఏదన్నా ఏమన్నా చేస్తాడు కదన్నా. రెండు తులాలు ఉంటుంది కదా అన్న, బంగారాన్ని బంగారం వేసుకుంటాం, వేసుకో.
ఎందుకే ఏడుస్తున్నావు?
ఆనంద బాష్పాలన్నా, ఎమోషన్ ఎక్కువైతే ఐస్ అమ్మడి వాటర్ వస్తుంది కదా అది.
నాకు నచ్చిన దానికి డబ్బులు ఇచ్చా, లేకపోతే ఫ్రీగా రేప్ చేసిన. ఇలా చైన్లు ఇవ్వలే.
బంగారం
ఏంట్రా thanks కూడా చెప్పకుండా పోతుంది
భయం అన్నా, నెక్స్ట్ టైంకి ఫ్రీ అయిపోద్ది. నువ్వు కొంచెం హెల్ప్ చేస్తే.
ఏంట్రా?
ఈ కుర్రోళ్ళు కాకుండా వేరే కుర్రోళ్ళు నలుగురిని ఇస్తే ఒకడికి చిన్న కవరింగ్ ఇవ్వాలి, మొత్తం అడ్జస్ట్ అయిపోద్ది. చేయి కడుక్కో అన్న, ఈగలు వెళ్తున్నాయి.
మాట్లాడుకో.
అరే ఏమైంది?
రాత్రి రెండు గంటల ముందు చెప్పాను రేపు నా బర్త్డే అని. నువ్వు ఫోన్ చేస్తావని రాత్రంతా వెయిట్ చేశాను, నువ్వు చేయలేదు. అట్లీస్ట్ మార్నింగ్ చేస్తావనుకున్నాను, అది చేయలేదు. ఆడెవడో కేక్ పట్టుకుని వచ్చాడు. మా ఇంట్లో ఎదవేమో నన్ను అమ్మేయాలని చూస్తాడు. నమ్ముకున్న నువ్వు ఉన్నావో పోయావో తెలియదు. అంతా నా
సారీ సంధ్య, రాత్రి అంతా కథ ప్రిపేర్ అవుతున్నాను. పొద్దునే ఆరింటికి ప్రొడ్యూసర్ రమ్మన్నారు. ఇదిగో పొద్దునే ఆరు గంటల నుంచి వెయిటింగ్ ఇక్కడ. తర్వాత గంట గంటకి గంటాకి రండి గంటకి రండి చెప్తున్నారు. ఐదు గంటల నుంచి వెయిటింగ్ ఇక్కడ.
ఈ ఐదు గంటల్లో కూడా గుర్తు రాలేదా నేను?
సారీ రా.
నీ పర్సనల్ లైఫ్ అంటూ ఏం లేదా? ఒక్క ఫోన్ కాల్, ఒక్క birthday wish.
Birthday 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 రోజు దుబ్బేస్తావేంటి? నువ్వేనా క్వీన్ ఎలిజబెత్వా కంట్రీ అంతా సెలబ్రేట్ చేసుకోవడానికి? ఏ పీకావని? I hate birthdays.
Ravi,
Sorry Sandhya, నీ మీద చిరాకు పడి చేశాను. I'm extremely sorry. Happy birthday. ఏదో కథ టెన్షన్లో మర్చిపోయాను. నీకు విషయం తెలుసా, నిన్న నా బర్త్డే. నేను చెప్పానా? లేదే. I'm sorry once again. ఏడవకు, నువ్వు ఇంటికి వెళ్ళు, ఈవినింగ్ కలుద్దాం, సరేనా? ఆటో. సారీ.
ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తున్నావు కదా, all the best and belated happy birthday.
Thank you. ఇంత సెన్సిటివ్ అయితే ఎలాగే నువ్వు ఎలా బతుకుతావే? నాకేదో టెన్షన్గా ఉంది. సరే వెళ్ళు, సాయంత్రం కలుద్దాం. పోనీ పోనీ.
అరే రవి, ఆ పిల్ల దరిద్రం ఉండే తెలుసా?
ఏంట్రా?
దానికి నువ్వు దొరకడం. చూసించాలు, బండెక్కు. ఓ ముద్దు లేదు ముచ్చట్లేదు, ఎప్పుడు తిడుతుంటావు.
చెప్పు.
ఓపెన్ చేస్తే పల్టూరు సార్. పల్టూరు దూరంగా ఉన్న ఒక కొండ. ఆ కొండ ఎడ్జ్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి నిలబడి ఉన్నారు. వాళ్ళిద్దరి పాయింట్ ఆఫ్ వ్యూలో కింద కట్ చేస్తే డీప్ డెప్త్ సార్. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటున్నారు సార్. ఆ అమ్మాయి ఆ అబ్బాయికి I love you చెప్పింది.
I love you రా.
ఆ అబ్బాయి ఇలా రెండు చేతుల్లోకి అమ్మాయి ఫేస్ తీసుకుని దగ్గర లాక్కుని నుదుటి మీద ముద్దు పెట్టాడు సార్. ఒకరినొకరు చూసుకుంటున్నారు సార్. తప్పు సార్. ఆ అమ్మాయి కింద పడిపోయింది సార్. ఆ చచ్చిపోయిన అమ్మాయి హీరోయిన్ సార్. ఆ తోసేసింది హీరో సార్.
ఇది ఓపెనింగ్ సీనా?
సార్
వెరీ ఇంట్రెస్టింగ్. చెప్పు చెప్పు.
దేవుడి దేవల మామిడి కథ ఒకే పెద్ద బాగున్ను.
ఎక్కడే నాలుగు నెలల నుంచి కథలు వింటున్నాం, ఏది ఓకే కావట్లేదు.
అయ్య బాబు అలాగంటారేంటండి?
మీ ఊరి దగ్గర విషయం ఉన్నట్టే ఉంది, చూద్దాం.
కథ చాలా బాగుంది రవి.
సార్
కాకపోతే ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ ఎవరైనా చేస్తే బాగుంటుందని నా ఫీలింగా. ఓకే, నీకు మంచి అమౌంట్ ఇస్తాను, నాకు కథ ఇచ్చేయి.
నన్ను నమ్మండి సార్, బాగా తీస్తాను సార్.
సినిమాలో పోయి దెబ్బతిని ఉన్నాను, రిస్క్ తీసుకోలేను రవి. ఇస్తే కథ ఇవ్వు, లేకపోతే నీ ఇష్టం.
సారీ సార్, నాకు అలాంటి ఉద్దేశం లేదు.
ఎరా ఏమైందిరా?
కథ బాగుందన్నారు, డైరెక్షన్ ఏమన్నారు?
అదేంట్రా? సరే సరే బాధపడకు, వేరేదా ట్రై చేద్దాం.
బాధపడదంటే ఎలారా, బాధపడతాం. కొంచెం డిప్రెషన్గా ఉంది, జోంగిల్ వస్తా.
జాగింగ్ ఏంటి?
డిప్రెషన్లో ఉన్నప్పుడే నీరసం వస్తుందిరా. Instead of losing energy, gain energy. Okay, run.